మేము శ్రీశైలం వెళ్ళామని చెప్పాం కదా, అయితే శ్రీశైలం ఫస్ట్ వెళ్ళగానే ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి akkamahadevi claves వెళ్ళాలంటే మనం ఏం చేయాలంటే rope way దగ్గర రిజిస్టర్ చేయించుకోవాలన్నమాట. అంటే అక్కడ టికెట్స్ కాకుండా ఫస్ట్ మనమైతే వెళ్ళి మన నేమ్స్, ఫోన్ నెంబర్ అక్కడ ఎన్రోల్మెంట్ చేసుకోవాలి మనం షిప్లో వెళ్ళడానికి అనమాట. అది ఎర్లీ మార్నింగ్ సిక్స్కే ఎన్రోల్ చేసుకోవాలి. Per day only hundred members అని చెప్తారు. టూ బోట్సే ఉంటాయి అంటారు. ఒకవేళ ఎక్కువ మంది వస్తే ఇంకో థర్డ్ బోట్ కూడా వస్తుంది. అది టెన్ టెన్ థర్టీకి అలా స్టార్ట్ అవుతుంది. అయితే దానికోసమే మేమైతే రిజిస్టర్ చేసుకున్నాం అనమాట. ముందైతే అక్కడ వెళ్ళి రిజిస్టర్ చేసుకొని ఆ తర్వాత రోప్వేలో అక్కడ ఎక్కిన తర్వాత మనని ఆ pathalaganga కిందికైతే తీసుకెళ్తారనమాట. రోప్వేలో అలా వెళ్తూ ఉంటే వ్యూ అయితే చాలా బాగుంటుంది. కృష్ణానది, ఆ ఫారెస్ట్ చాలా బాగా కనిపిస్తుంది.